ప్రస్తుత లోకంలో పరిశుద్ధత కరువైపోతుందండి. పరిశుద్ధతను గురించిన దర్శనమే లేదు. పరిశుద్ధతకు ఒకవైపున ఎప్పుడైనా ఒక ప్రమాదం వస్తే కొంతమంది ప్రాణాలే కోల్పోయేవాళ్ళు. పరిశుద్ధత అనేది పాడై ఉంటే ప్రాణాలు కోల్పోయేవాళ్ళు. ఆ ప్రాణం కన్నా వాళ్ళకి పరిశుద్ధత గొప్పగా భావించేవాళ్ళు ఒకప్పుడు. ఇప్పుడు అవన్నీ లేదు, నీతి లేదు, సత్యం లేదు, యథార్థత లేదు, పవిత్రత లేదు. లైఫ్ ఎంజాయ్ చేయాలి, ఎంతకాలం బతుకుతుందో తెలీదు, బతికినంతకాలం ఎంజాయ్ చేయాలి. ఒక పశువులాగా, ఒక జంతువులాగా నీతి తప్పిన పనులు, పరిశుద్ధ ప్రవర్తన లేకపోవడం, అపవిత్రమైన కార్యాలు, అపవిత్రమైన మాటలు, అపవిత్రమైన ముసలమ్మ ముచ్చట్లు, అపవిత్రమైన చేష్టలు, అపవిత్రమైన కార్యకలాపాలతో దేహాన్ని పాడు చేసుకుంటున్నారు, మనసుని పాడు చేసుకుంటున్నారు కొంతమంది. ప్రభు రాకడ కొరకు సిద్ధపడాలని కోరుకున్న వాళ్ళు, ఆ రాకడను గురించిన ఆసక్తి, అపేక్ష ఉన్నవాళ్ళు పరిశుద్ధంగా మనం మన ప్రవర్తనను పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ మనం జాగ్రత్తగా ఉండాలి.